Hi friends, welcome back to Anand education hub. Friends, మనకి ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి గురించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఇక్కడ మనం చూడొచ్చు, మెగా డిఎస్సి కోసం కసరత్తు అయితే షురువైందని చెప్పవచ్చు. సో పాత నోటిఫికేషన్ రద్దు చేసి మరి ఈ నోటిఫికేషన్ అయితే తీయబోతున్నారు. సో మనకి తెలంగాణలో ఏ విధంగా అయితే ఆ నోటిఫికేషన్ రద్దు చేసి అదే పోస్టులతో అదే అప్లికేషన్లతో మళ్ళీ కొత్త నోట్ కొనసాగించారు. సో ఆ విధంగానే మనకి ఇక్కడ ఏపీలో కూడా సో ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే ఆరు వేల పోస్టుల నోటిఫికేషన్ ఉందో దాన్ని పూర్తిగా రద్దు చేసేసి సో ఇప్పుడు ఆ ఆరు వేలకి మళ్ళీ కొత్తగా వేకెన్సీస్ అన్నీ కూడా కలుపుకొని దాదాపు మనకి పదమూడు నుంచి పదిహేను వేల వరకు పోస్టులు వచ్చే అవకాశం ఉన్నట్లుగా మనకి ఈ ఆర్టికల్ ద్వారా తెలుస్తుంది. సో ఏంటనేది చూద్దాం. సో వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో లైక్ చేసి నాకైతే సపోర్ట్ చేయండి. అదేవిధంగా ప్రతి అప్డేట్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఓకేనా? సో ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, సో రాష్ట్రంలో ఇప్పటికే విడుదలై ఉన్నటువంటి ఈ డిఎస్సి నోటిఫికేషన్ రద్దు చేసి దాని స్థానంలో కొత్త నోటిఫికేషన్ విడుదల చేసేందుకు విద్యాశాఖ కసరత్తు అయితే ప్రారంభించింది. సో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి ఫైల్ పైన చేయనున్నారని మనకు ఆల్రెడీ తెలుసు. సో దానికి సంబంధించి ఏర్పాట్లు సత్వరమే పూర్తి చేయాలని సో విద్యాశాఖకు ఆదేశాలు కూడా అందినట్లు సమాచారం అయితే అందింది. సో ఇక పన్నెండవ తేదీన ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఉండడంతో సో విద్యాశాఖ అప్రమత్తమైందని చెప్పవచ్చు. సో ఖాళీ పోస్టుల వివరాలు పంపాలని స్థాయి అధికారులు ఇప్పటికే మౌఖిక ఆదేశాలు అయితే జారీ చేశారు. సో ప్రస్తుతం విడుదలై ఉన్నటువంటి నోటిఫికేషన్లో ఆరు వేల ఒక్క వంద పోస్టులు ఉండగా పదమూడు నుంచి పదిహేను వేల ఉపాధ్యాయ పోస్టులతో నోటిఫికేషన్ విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే అందుతుంది. సో ఇప్పుడు రాబోయేటటువంటి ఈ నోటిఫికేషన్లో మనకి ఈ వన్ వన్ సెవెన్ జీవో అనేది రద్దు చేస్తారా లేదా అనేది ప్రధాన అంశంగా ఉంది. ఎందుకంటే మనకి వన్ వన్ సెవెన్ కనుక రద్దు చేసినట్లయితే ఇక ఎస్జిటి పోస్టులు అనేవి దీనికి డబల్ పెరిగే అవకాశం ఉంది. పదిహేను వేల పోస్టుల్లో అత్యధికంగా ఎస్జిటి పోస్టులు అనేవి ఉండబోతున్నాయి. సో ఇటు ఎస్సీ పోస్టులు తగ్గుతాయి అంటే అవి తగ్గే ప్రసక్తి కూడా కనబడట్లేదు. సో ఎందుకంటే ఎస్సీ పోస్టులు కూడా భారీగా ఖాళీలు అయితే ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు పదవీ విరమణ కూడా మనకి రెండు సంవత్సరాలు పొడిగించారు. అది కూడా కాల పరిమితి అయితే ఈ జూన్తో కంప్లీట్ అవుతుంది కాబట్టి సో ఇవి కూడా మనకి కన్సిడర్ చేసుకుంటే మాత్రం ఎస్ఏ పోస్టులు కూడా దానికి తగ్గట్టే ఉంటే తప్ప దీన్ని తగ్గిపోయే అవకాశం అయితే లేదు. అదేవిధంగా అభ్యర్థులకు మరొక డౌట్ ఏంటంటే ఇప్పుడు వన్ వన్ సెవెన్ కనుక రద్దు చేసినట్లయితే సో వన్ వన్ సెవెన్ ఆధారంగా ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఎస్ఏ పోస్టులు ఎక్కువ ఉన్నాయి, ఎస్జిటి పోస్టులు ఒక మాదిరిగా ఉన్నాయి. కానీ ఇక్కడ వన్ వన్ సెవెన్ రద్దు చేస్తే ఎస్ఏ పోస్టులు అనేవి తగ్గుతాయి అని చాలామందిలో డౌట్ అయితే ఉంది. సో ఇది మీకు ఆల్రెడీ వచ్చిన నోటిఫికేషన్లో ఎటువంటి మార్పులు అయితే ఉండవు. సో అది మాత్రం మీరు గమనించండి. సో ఇప్పుడు ఉన్నటువంటి నోటిఫికేషన్కి అదనంగా యాడ్ చేస్తారు తప్ప దాని నుంచి తగ్గించే ప్రసక్తి అయితే ఉండదు. సో కాబట్టి ఇలాంటి అపోహలు ఏమి పెట్టుకోకుండా ధైర్యంగా చదవచ్చు. తాజాగా గతంలో విడుదల చేసినటువంటి నోటిఫికేషన్కు కనీసం రెట్టింపు సంఖ్యలో పోస్టులను పేర్కొంటూ నోటిఫికేషన్ విడుదల చేయాలని అధికారులు అయితే భావించడం జరుగుతుంది. కాబట్టి మనకి రాబోయేటటువంటి నోటిఫికేషన్లో భారీగా పోస్టులు అనేవి ఉండబోతున్నాయి, అది మాత్రం పక్కా.
సో దీనికి డబుల్ పోస్టులు అంటే మనకి ఆరు వేల పోస్టులు అయితే ఇప్పుడు ఉన్నాయి. దీనికి డబుల్ అంటే కనీసం పదమూడు నుంచి పదిహేను వేల వరకు అంచనా వేయడం జరుగుతుంది. మంచి నోటిఫికేషన్ రాబోతుంది అనేది మాత్రం మీరు గుర్తించి ఇప్పటి నుంచే ప్రిపరేషన్ ప్రారంభిస్తే మాత్రం మంచి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్. సో మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. Thank you thank you for watching.